అదేవిధంగా ఈరోజు మనం ఒక వెల్నెస్ సెంటర్ ఇక్కడ ఒక మారుమూల ప్లేస్లో మనం ఓపెన్ చేస్తున్నాం. అయితే ఇప్పుడు ముఖ్యమైన విషయం ఇది వెల్నెస్ సెంటర్ కాబట్టి హెల్త్ గురించే మనం మాట్లాడుకుంటే అక్క చెల్లెమ్మలందరూ ఉన్నారు. మీకు రేపొద్దున ఇక్కడ మామూలుగా ఇక్కడ చిన్న చిన్న పల్లెల్లో మనం ఒక వెల్నెస్ సెంటర్ ఒక ముఖ్య ఉద్దేశం ఏమంటే మనకు స్క్రీనింగ్ అన్నది ఉంటదన్నమాట. ఏదన్నా ఆరోగ్యానికి బేసిక్ స్క్రీనింగ్ అంటారు. అంటే ఇప్పుడు బీపీ ఎవరికి ఉంది, షుగర్ ఎవరికి ఉంది, ఏదైనా చిన్న చిన్న జబ్బులకు కూడా ప్రతిదానికి మనము బద్వేలు పోనవసరం లేకుండా ఇక్కడే మనము మీకు షుగర్ టెస్ట్ చేస్తారు, బీపీ ఇవన్నీ కూడా ఆల్రెడీ మనకు నిర్ధారణ వ్యాధి నిర్ధారణ అయ్యి ఉంటే రెగ్యులర్గా చెకప్స్ జరుగుతుంది. మనకి ఏదైనా చిన్న చిన్న కంప్లైంట్స్ ఉంటే ఇక్కడ చెకప్స్ తొలి దశలో కూడా చేయటం జరుగుతుంది. ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే మనము జనరల్గా పాపులేషన్ అంటే జనాభాలో జనరల్గా ఇవన్నీ కూడా స్క్రీనింగ్ అన్నది ఒక నిరంతర ప్రక్రియ. ఎందుకంటే ఏదైనా ఒక వ్యాధి మనము తొలి దశల్లో కనుక్కోగలిగినప్పుడు చాలా వరకు మనము తర్వాత వచ్చే కాంప్లికేషన్స్ని ప్రివెంట్ చేయగలుగుతాం. ఇది హోల్ మెడికల్ ఎడ్యుకేషన్లో కానీ మొత్తము ఈ వైద్య రంగంలో ఒక ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే వ్యాధి మురి ముదిరిపోయిన తర్వాత పేషెంట్కి ఎంత ఇబ్బందో దాని తద్వారా వచ్చే ఆర్థికమైన బరువు రాష్ట్ర అంటే ప్రభుత్వం మీద కూడా ఉంటుందన్నమాట. అట్లా అవగాహన కలిగించటము, తర్వాత వ్యాధి నిర్ధారణ కానీ చిన్న చిన్న వాటికి మనము కేర్ ఇవ్వడానికి కూడా ఈ వెల్నెస్ హెల్త్ సెంటర్స్ చాలా ఉపయోగపడుతుంది. సో ఇక్కడ ఉన్న అక్క చెల్లెమ్మల మనం ఇంతకుముందు ఎప్పుడు అనుకోలేం మన పల్లెలో ఇలా ఒక వెల్నెస్ హెల్త్ సెంటర్ స్కూల్ చూసాం. స్కూల్ ముందు బాగుందా, ఇప్పుడు బాగుందమ్మా? ఇప్పుడే బాగుంది. పిల్లలకు స్కూల్లో బాగా మంచి ఫుడ్ పెడుతున్నారు కదా. ఇదంతా ఎవరు చేస్తున్నారమ్మా? జగనన్న. మనం అది మర్చిపోకూడదు. ఎందుకంటే ఇంకా నాలుగు నెలల్లో మనం ఎలక్షన్కి పోతాం. రేపు పొద్దున బీ కోడూరులో మనం ఆసరా ప్రోగ్రామ్ చేసుకుంటాం. మీరంతా డ్వాక్రాలో ఉన్నారా? మీకు డబ్బులు ఆసరా డబ్బులు అవన్నీ వస్తున్నాయి కదా, సున్నా వడ్డీ ఆసరా. ఈ డబ్బులన్నీ రావడం వలన మహిళలు ఆర్థికంగా వాళ్ళు ఏదో బర్రెలు తెచ్చుకోవడమో లేకపోతే కుట్టు మిషన్ తెచ్చుకోవడం, వాళ్ళు ఆర్థికంగా డబ్బుల కోసం ఒకరి మీద ఆధారపడకుండా ఉండేలా కూడా జగనన్న చేస్తున్నాడు. ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి జగనన్న పని చేసిన తర్వాతనే మాట్లాడుతున్నాడు. నేను మీకు మంచి చేస్తుంటేనే ఓటేయమని చెప్తున్నాడు. ఏమా మీకు వినిపిస్తుందా? మీ స్కూల్ బాగుంది కదా, పని చేస్తున్నారా ఇక్కడ ఉండే వాళ్ళు? మీకు డాక్టర్ వస్తారు ఇక్కడ ఒక మనకు మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ అంటే వీళ్ళు ఇక్కడ ఉంటారు, మన సిస్టర్ ఏఎన్ఎం కానీ ఒక బీఎస్సీ నర్సింగ్ ట్రైన్ అయిన సిస్టర్స్ కానీ వీళ్ళందరూ మీకు అందుబాటులో ఉంటారు. ఏదైనా ఎమర్జెన్సీకి మీకు పలుకుతారు. కాబట్టి మీరు జగనన్నను మర్చిపోవద్దు. ఎందుకంటే చెప్పేది ఈజీ, చేసేది కష్టం. చేసి చూపించినాడు కాబట్టి జగనన్నను మనము నమ్ముకోవాలా. ఏం తల్లి? మరి మీరందరూ జగనన్నకే ఓటేసి గెలిపియండి, ఓకేనా?